భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం న్యూ డెమోక్రసీ నాయకుడు ముసలి సతీష్ చర్ల మండలం పీజీపల్లి ఇసుక ర్యాంపు వేల లారీలు తిరగటం కారణంగా ఏకన్నగూడెం ఏదిర మధ్యలో కవర్ట్ అనేది మొత్తం కుంగిపోయి చర్ల ఇసుక ర్యాంపు కారణంగా అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. కోల్పోయిన కుటుంబాలకి ఇసుక ర్యాంపు కాంట్రాక్టుల నేటోళ్లు కనీసం వారిని పరామర్శించిన సందర్భాలు కూడా లేవు. ఇట్లాంటి విషయాలలో ప్రశ్నిస్తే అధికారులు బెదిరించడం అనేది జరుగుతా ఉన్నది. ప్రజలకు ప్రశ్నించే హక్కు లేదా అని న్యూ డెమోక్రసీ పార్టీగా సూటి ప్రశ్న. ఈ రోజు ఉదయం ఎన్ని గంటలకు జీపీపల్లి ఇసుక రేసింగ్ కాంట్రాక్టర్ కొట్టారు? శ్రీనివాసరెడ్డి కొంతమంది యువతను తీసుకుని బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు. తక్షణమే ఇతను పైన చర్యలు తీసుకోవాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి డిమాండ్ చేస్తాను. లేని ఎడల ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని అధికారులను హెచ్చరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలోని తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Musali Satish, CPIML new democracy party Charla Dummugudem sub division కార్యదర్శిని. నిన్న రాత్రి 3 గంటల సమయంలో ఇక్కడ ఎదిరా దగ్గర కవర్ట్ అనేది కుంగిపోయి ఇవాళ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవాళ ఇసుక ర్యాంపులు, సీకత్తుగూడెం ఇసుక ర్యాంపు లారీలు అనేటివి ఇవాళ రోడ్ల మీద నిలిచిపోయి ఇవాళ వేల లారీలు ఇవాళ ట్రాఫిక్ జామ్ అయిపోయి ఇవాళ బస్సులు ఇతర వెహికల్స్ అన్ని ఆగిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటి వరకు అధికారులు వచ్చి చూసిన పరిస్థితి అయితే లేదు. దీనిపైన ఇంతకు ముందు ఆందోళన చేశాము, కార్యక్రమాలు చేసినా కూడా పాలకులు
ఏమయ్యా, ఏం మాట్లాడతాను?
మేము ఉన్నాము, అధికారులు లేరనేది కాదు, అధికారులు ఉన్నారు ఇక్కడ.
మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు.
మీరు అధికారులు లేరనేది కూడా మేము ఇక్కడ అన్ని చర్యలు తీసుకుంటాను.
పాలకులు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఇవాళ డిమాండ్ చేయడం జరుగుతా ఉన్నది.
మేము ఆర్ఎంబిఓలో ఉన్నాము, మేము అన్ని కూడా చేస్తూనే ఉన్నాం. ఎవరు లేరు అనేది డిపార్ట్మెంట్ వాళ్ళు లేరని మీరు అనకండి, మేము ఉన్నాము, డిపార్ట్మెంట్ వాళ్ళు మేము ఉన్నాము, మేము చేస్తాము, సైడ్ కూడా చేస్తాము, ఇప్పుడు చేస్తాము మేము.
ఇవాళ ప్రజల ఇవాళ డిపార్ట్మెంట్ ఉండి కూడా ఇవాళ ఏమి చేయలేని పరిస్థితి ఉన్నది. కానీ ఇవాళ ఏమి చేయలేని పరిస్థితి అయితే ఉన్నది. కానీ ఇవాళ చేసే పరిస్థితి
చేస్తామని
మీరు అట్లా
అయితే లేదు.
చెప్తాడుగా, ఏదో చేస్తారంటాడుగా.
కాదు, డిపార్ట్మెంట్ లేరు, వాళ్ళు లేరు.